లాజరు చనిపోయినందుకు యేసు ప్రభు ఏడవడం లేదు. గమనించండి, యాయీరు అన్నటువంటి సమాజ మందిరపు అధికారి చావడానికి సిద్ధముగా ఉన్నటువంటి తన యొక్క కుమార్తెను బ్రతికించున్నట్లుగా వచ్చి యేసు ప్రభు యొక్క పాదముల మీద పడినప్పుడు, యేసు ప్రభు ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు వారితో అన్నాడు, మీరు ఏడవద్దండి, ఆ చిన్నది నిద్రించుచున్నదే కానీ ఆ చిన్నది చనిపోలేదని అక్కడ వారితో యేసు ప్రభు చెప్పాడు. కనుక ఆ చనిపోయినటువంటి కుమార్తె బ్రతుకుతుందని యేసు ప్రభువుకు తెలుసు కాబట్టే ఆయన ఏడుస్తున్నటువంటి వారిని ఏడవద్దన్నాడు. కనుక ఇక్కడ చనిపోయినటువంటి లాజరు లేస్తాడని యేసు ప్రభు లేపుతాడని యేసు ప్రభువుకు తెలుసు కనుక లాజరు కొరకు యేసు ప్రభువు ఇక్కడ కన్నీరు కార్చడం లేదు. ఆయన కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క మరియా మార్తాల జీవితములలో దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడుటకు వారు ఆ యొక్క ఇబ్బందికరమైనటువంటి దుఃఖ పరిస్థితుల గుండా వారు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నీ జీవితంలో నీవు గుర్తించు, దేవుని కొరకు నీవు దుఃఖపడుతూ ఉంటే, దేవుని కొరకు నీవు కన్నీరు కారుస్తూ ఉంటే, దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ ఉన్నందుకు నీ జీవితంలోనికి శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు వస్తూ ఉంటే దేవుడు కూడా నిన్ను చూసి కన్నీరు కారుస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఎంత గొప్ప ఆదరణ కదా. నీ ఏడ్పును చూచి యేసు ప్రభువు ఏడుస్తూ ఉన్నాడు. అదేదో ఆశీర్వాదముల కొరకు, దీవెనల కొరకు ఏశావు ఏడ్చినప్పుడు దేవుడు ఏడవలేదు. దేవుని వాక్యాన్ని నెరవేర్చడానికి, దేవుని చిత్త ప్రకారం జీవించడానికి, దేవుడు అనుకొనినటువంటి సమయములోనే ఆయన నీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు అని నీవు నమ్ముతూ ఇంకా దుఃఖాన్ని అనుభవిస్తూ ఇంకా కన్నీరును కారుస్తూ వెళ్తున్నటువంటి ప్రతి పరిస్థితిలో దేవుడు నీతో కూడా ఏడుస్తూ ఉన్నాడని నీవు గుర్తించగలిగితే, ఆ దుఃఖంలో విశ్వాసంలో వెనక్కి వెళ్ళిపోకుండా, ఆ కన్నీటి పరిస్థితులలో యేసు ప్రభుని ప్రశ్నించకుండా నీవు నమ్మకంగా యేసు ప్రభు కొరకు జీవించగలుగుతావు.